హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా బెండకాయ ఫ్రై వండుకుందాము. ఈ బెండకాయ ఫ్రై అన్నంలకైనా చపాతీలకైనా మస్తు టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో వండుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బెండకాయ ఫ్రై వండడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని గుండ్రా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో రెండు చెంచాల శనగపిండి వేసుకోవాలి. వేసుకొని సన్న మంట మీద ఈ పిండి తడిదనం పోయేదాకా కొంచెం వేంపుకోవాలి. వేంపుకొని ఈ పిండిని వేరొక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లో చిటికెడంత పసుపు, సగం చెంచాడు కారము, పావు చెంచాడు ఉప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఈ పిండిలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని పల్చటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూస్తారు కదా, అట్లా పల్చటి పేస్ట్ లాగా ఉండాలి. ఈ పేస్ట్ లాగా తయారు చేసుకున్నాక తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో పావేన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీదనే ఈ బెండకాయలో ఉన్న జిగురుతనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఈ బెండకాయలు మంచి దూరగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక కొన్ని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, పావు చెంచాడు జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు ఇంగువ వేసుకొని వీటన్నిటిని తక్కువ మంట మీద కొంచెం దూరగా వేంపుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగినాక కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని మళ్ళీ కొద్దిసేపు నూనెలో దూరగా వేంపుకోవాలి. ఇక అన్నీ మంచిగా వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ కొద్దిసేపు వీటన్నిటిని తక్కువ మంట మీదనే దూరగా వేంపుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకొని వేంపుకోవద్దు. ఇవన్నీ మంచిగా వేగినాక లాస్ట్కు పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని పసుపును కూడా నూనెలో వేగనీయాలి. ఇక అన్నీ మంచిగా వేగినాయి కదా, వేగినాక మనం వేంపుకున్న బెండకాయ ముక్కలు కూడా కడాయిలో వేసుకొని వీటిని కూడా దూరగా వేగనీయాలి. ఇవి కొంచెం వేగినాక ఒక చెంచాడు కారము, సగం చెంచాడు ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నీ మంచిగా కలిసిపోయినాక కొద్దిసేపు నూనెలో వేగనీయాలి. ఇక నూనెలో వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కలుపుకున్న శనగపిండి పేస్ట్ వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు నిమ్మరసం కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి.
ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా. కలిసిపోయినాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని వీటిని కొద్దిసేపు నూనెలో అట్లనే వేగనీయాలి. వేగి కొంచెం దగ్గరికి వచ్చినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నింటినీ కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన bendakaya vepudu తయారైపోయింది.